కష్టాల్లో ఉన్న స్నేహితుడికి బాల్యమిత్రుడు ఆర్థిక సాయం అందించి భరోసా కల్పించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ZP high school 1986-87 బ్యాచ్కి చెందిన 10వ తరగతి స్నేహితులు పెరాలసిస్ వ్యాధితో బాధపడుతున్న తమ తోటి మిత్రుడు మొత్కూరి నాగేందర్ కి వైద్య సహాయ నిమిత్తం ఆర్థిక సహాయాన్ని అందించి ధైర్యాన్ని కల్పించారు. లింగాపూర్లోని తన స్నేహితుడి నివాసానికి వెళ్లి అనారోగ్యంతో బాధపడుతున్న స్నేహితుడి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకుని ధైర్యాన్ని కల్పించి ఆస్ట్రేలియా నుండి వచ్చిన రాజాబాబు 10,000 రూపాయలు, ఒక క్వింటల్ బియ్యం, కందుల పోషం 2,000 రూపాయలు, డి శ్రీనివాస్ 25 కిలోల బియ్యంను వారి కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా ఒకే తరగతి గదిలో కలిసి కూర్చొని చదువుకున్న బాల్యమిత్రులంతా కలిసి తమలో ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకోవడంలో ముందుంటామని తెలిపారు. కష్టాల్లో ఉన్న సమయంలో ఆదుకున్న మిత్రులు అండగా ఉండడం ఎంతో భరోసానిచ్చి తాము అండగా ఉన్నామనే ధైర్యం కల్పిస్తే వచ్చే ఆనందం వేరేలా ఉంటుందని, తమ మిత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. అలాగే ప్రతి ఒక్కరూ కష్టాల్లో ఉన్న వారిని ఆదుకొని సాయం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తూల రాజనర్సయ్య, కత్తెరమల్ల రమేష్, కందుల పోషం, సత్యనారాయణ, రాపోలు రవీందర్ రావు, సాదుల రమేష్, పానిగంటి సత్యనారాయణ, హఫీజ్, అర్చనపల్లి రాజయ్య, అయితే సత్యనారాయణ, అబ్దుల్ తకీ, భూమేష్, సారయ్య, ఉప్పల్రావు, వెంకటేష్, శ్రీరాములు, గట్టయ్య తదితరులు పాల్గొన్నారు.
25 కిలోల బియ్యము, 12,000 రూపాయలు చెల్లించడం జరిగినది. ఆయన ఆరోగ్యం బాగుపడాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
మాట వెళ్ళింది, మాట వెళ్ళింది. రైట్ అమ్మా, జాగ్రత్త. రైట్ నాగి.